హలో అందరికీ, welcome back to our channel. ఇప్పుడు నేను చూపిస్తుంది ఏంటంటే చికెన్ పులావ్. మీలో ఎంతమందికి చికెన్ పులావ్ అంటే ఇష్టం? simple process లో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకొని వాటిని మంచిగా కడుక్కోవాలి. ఒక 2 టైమ్స్ కడుక్కున్న తర్వాతకి మళ్ళీ కొద్దిగా వాటర్ పోసుకొని నానబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాతకి చికెన్ కూడా తీసుకొని మంచిగా వాష్ చేసుకొని అందులోకి 1 స్పూన్ కారం, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు, ఇంకా ధనియాల పొడి 1 స్పూను, 1 స్పూన్ బిర్యానీ మసాలా, 1 స్పూన్ గరం మసాలా, ఇంకొక కప్పు పెరుగు. ఇలా వేసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాతకి వాటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మసాలాలంతా బాగా పట్టేలాగా ముక్కలకి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాతకి అందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయ కూడా పిండేసుకొని మంచిగా కలుపుకొని ఒక 10 మినిట్స్ వరకు పక్కకు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు కుక్కర్ పొయ్యి మీద పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బిర్యానీ మసాలాలన్నీ అందులో వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా వేసుకున్న తర్వాతకి గంటతోటి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతకి ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి బ్రౌన్ కలర్లో వచ్చే వరకు. మంచిగా వేగిన తర్వాతకి అందులోకి టమాటాలు కూడా వేసుకొని దాని మీద 1 స్పూన్ ఉప్పు చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాతకి మూత పెట్టండి ఒక 2 మినిట్స్ వరకు. మూత తీసిన తర్వాతకి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతకి మనం ఇందాక కలిపి పెట్టుకున్న మసాలాలంతా చికెన్ ముక్కలన్నీ అందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న గిన్నెలోకి కొన్ని వాటర్ అలాగే వేసుకొని మళ్ళీ పోసుకొని మంచిగా కలుపుకోవాలి. ముక్కలన్నిటినీ మంచిగా కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టండి. తర్వాత మూత తీసిన తర్వాతకి చికెన్ అనేది ఒక 50-60% ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఫస్ట్లో నానబెట్టి పక్కకు పెట్టుకున్న బియ్యాన్ని అంతా అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత అందులోకి ఒక 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతకి అందులోకి 1 గ్లాస్ బియ్యానికి 1 గ్లాస్ సగం వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టేసేయాలి. కుక్కర్ విజిల్స్ అయితే 2 విజిల్స్ తర్వాత దింపేసుకోవాలి. టైమింగ్స్ అయితే 10 to 15 minutes అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.